బ్రిటిష్ కాలంలో ఓబీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, నాన్ బ్రాహ్మణులకు రిజర్వేషన్లు ఉన్నాయి, రాజకీయ రిజర్వేషన్లు నేను అనేది మహిళలకు 1935వ చట్టంలో రాజకీయ రిజర్వేషన్లు ఉన్నాయి, క్రిస్టియన్లకు 1919వ చట్టంలో రిజర్వేషన్లు ఉన్నాయి, ముస్లింలకు 1909లో మింటో మార్లే రిఫార్మ్స్లలో రాజకీయ రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. ఇవన్నీ కూడా ఎప్పుడు తీసేసింది కాంగ్రెస్ పార్టీ? కొత్త రాజ్యాంగంలో తీసేసి మీరంతా కూడా బానిసలుగా ఉండండి, మీరంతా కూడా ఓపెన్ కోటాలకు వెళ్ళిపోండి అని రాజకీయ రిజర్వేషన్లు తీసేస్తే ఇవాళ మనమంతా కూడా బలమైన కార్పొరేటు పెట్టుబడిదారులతోటి కమ్మ, రెడ్డి, బ్రాహ్మణ, ఇతర అగ్రకులాల్లో ఉన్నటువంటి కార్పొరేట్ సెక్టార్ తోటి డబ్బున్న వాళ్ళతోటి పోటీపడి పోటీ చేయాల్సిన పరిస్థితి ఉంది. పోటీ పడ్డా గెలవలేదు, ఎవరు గెలుస్తలేరు. ఇప్పుడు నాయ బ్రాహ్మణులు లేరు, రజకులు లేరు, కుమ్మలు లేరు, సంచార బీసీ కులాలు లేరు. ఒకరు ఇద్దరు యాదవ, గౌడ, ముదిరాజు, మున్నూరు కాపు, ఒకరు అలా కొలా ఉంటే వాళ్ళు ఏ మూలకు కూడా సరిపోనటువంటి పరిస్థితి ఉంది.